Sir, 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 CI sir.
Drugs వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్
అన్నా.
డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు.
సారు వెనకాల చూడతారు.
డ్రగ్స్ బానిస కావద్దు.
వాళ్ళ కూర్చొని సరిపోయా మీరు. మామా మామా మేడం కానరాదు మామా ఫ్లెక్సీకి.
డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు,
లైవ్ లోను.
డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు.
హైట్ ఉన్నా నువ్వే పట్ట పోయిదా.
ఫోటోలు తీస్తావా? లాంగ్ కనపడేటట్టు పట్టుకోలేదు, విడిచిపెట్టి చెప్తాను. లాంగ్ లాంగ్ మంజు.
డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు, ఆరోగ్యం వద్దు, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు, డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు, డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు, డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు.
ఆడోటి యాంగిల్.
చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరిమేద్దాం. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరిమేద్దాం. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరిమేద్దాం. చేయి చేయి తరిమేద్దాం.
చూడు, వెనక వెనకలంతా కనపడి వెనకల ఇట్లా పైకి
మన డ్రగ్స్ తరిమేద్దాం. మన కర్తవ్యం డ్రగ్స్ తరిమేద్దాం. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ కు బానిస కావద్దు. నేరాలకు గురి కావద్దు. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం ముద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం ముద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం ముద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం ముద్దు. డ్రగ్స్ కు బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ కు బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ కు బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. డ్రగ్స్ ను తరిమేద్దాం, ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మిద్దాం.
ఎక్కువ పైన కొట్టు.
డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు.
మొత్తం అంతా
డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు.
వెనక్కి వెనక్కి.
ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ కు బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ కు బానిస కావద్దు, నేరాలకు డ్రగ్స్ కు బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు.
నా వెనక్కి రానా నా.
చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. మన కర్తవ్యం డ్రగ్స్ తరమేద్దాం. మన కర్తవ్యం డ్రగ్స్ తరమేద్దాం.
ముందు పోదామా? ఓ సెకండ్.
మన కర్తవ్యం డ్రగ్స్ తరమేద్దాం. మన కర్తవ్యం డ్రగ్స్ తరమేద్దాం. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు,
పట్టుకో, కొట్టు ఆ ఫోటో కొట్టు, అది పట్టుకోండి.
నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. మన కర్తవ్యం డ్రగ్స్ తరమేద్దాం. మన కర్తవ్యం డ్రగ్స్ తరమేద్దాం. మన కర్తవ్యం డ్రగ్స్ తరమేద్దాం. మన కర్తవ్యం డ్రగ్స్ తరమేద్దాం. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు.
విడిచిపెట్టు, విడిచిపెట్టు.
డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. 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 డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. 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 చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం. చేయి చేయి కలుపుదాం, డ్రగ్స్ తరమేద్దాం.
పోలీసులు కలుపుదాం, డ్రగ్స్ తరిమేద్దాం. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు. డ్రగ్స్ బానిస కావద్దు, నేరాలకు గురి కావద్దు.
పైకి పైకి లాంగ్ లాంగ్.
డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు. డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం వద్దు.
ఉండిలే ఒకటే 50 వచ్చిన దాంట్లో ఒకటే మనకి. అట్లా పైకి ఎక్కి రౌండ్ తీసుకోవాలా అట్లా.
హలో హలో, అటు పోతుంది.
భయ్యా ఎనికి రా భయ్యా, రాగా రా, ఎనికి రావాలా?
మంచి ఫోటో. మంచు మంచు క్రాస్ కొట్టు. సరే
ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన ఒక చిన్న ప్రతిజ్ఞ చేస్తాము. అందరూ నేను చెప్పిన వెంటనే 45 డిగ్రీస్ యాంగిల్లో వాళ్ళ రైట్ హ్యాండ్ ని లేపండి. అదే మేడం వచ్చిన తర్వాత, నేను ఇప్పుడే కాదు, నేను చెప్పిన తర్వాత. ఫోటో తమరు మేడం పక్కన ఉన్నాడు సార్. చెప్పేసి ఇప్పుడు ఈ డ్రగ్ నిర్మూలన గురించి ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ తమ కుడి చేయిని 45 డిగ్రీస్ యాంగిల్ ఇలా పెట్టండి. నేను చెప్పిన చెప్పండి. మేడం స్టార్ట్ చేసింది మేడం. భారతీయ పౌరులు అయిన నేను మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో చేస్తున్న ప్రమాణం ఏమనగా, నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ నా స్నేహితులు కానీ నాకు తెలిసిన వారు కానీ మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా వారికి అవగాహన కల్పించి దాని వల్ల కలిగే అనర్థాలను మరియు దుష్పరిణామాలను తెలియజేసి వారిని మత్తు పదార్థాలకు వాటి జోలికి వెళ్ళనీయకుండా చేసి మంచి ప్రవర్తనలతో నిలుపుతానని, మత్తు పదార్థాలకు సంబంధించిన ఎలాంటి సమాచారం
సరే సార్, అట్లా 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 చాలు. రెండు.
తెలిసిన ఎడల సంబంధిత పోలీసు అధికారులకు తెలియజేస్తానని, డ్రగ్స్ లేని మంచి సమాజాన్ని నిర్మిస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్. మరొకసారి ఎన్ని కార్యక్రమాలున్నా మనం పిలిచిన వెంటనే తన బాధ్యతగా వహించి నేను ఖచ్చితంగా వస్తాను అని చెప్పి ఇక్కడికి వచ్చిన ఇదే విషయంలోనే కాక ఏడుగురాలపల్లి జరిగిన ఇన్సిడెంట్ లో కూడా మేడమే నాకు ఫోన్ చేసి ఎవరో మా పార్టీ వాళ్ళు ఉన్నారు, అయినా వాళ్ళు కూడా తోలు తీసి పంపిండి అని చాలా గట్టిగా చెప్పిన మన ఎమ్మెల్యే మేడం శ్రీమతి పరిటాల సునీతమ్మ గారికి, దాని తర్వాత మా డిఎస్పీ హేమంత్ కుమార్ సార్ గారికి, హెడ్ మిస్ట్రెస్ మోగులమ్మ మేడం గారికి, ఇతర టీచర్లకు, గ్రామ పెద్దలకు, ఇతర నాయకులకు, అందరు టీచర్లకు, పిల్లలకు మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
పిల్లలు డిసిప్లైన్ గా ట్రాఫిక్ ఉంది, పక్కనే స్కూల్కి వెళ్ళి మీ బ్యాగ్స్ తీసుకొని సైడ్ వెళ్ళాలా.
Madam madam
పిల్లలు ఒకసారి గమనించండి, ట్రాఫిక్ జామ్ అయింది. డిసిప్లైన్ గా ఒకవైపు ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా పిల్లలందరూ స్కూల్కి వెళ్ళి వాళ్ళ బ్యాగ్స్ తీసుకొని ఇంట్లోకి వెళ్ళండి.
madam madam నా మేడం
పిల్లలు గో, పిల్లలు అందరూ బయలుదేరండి స్కూల్ కి. బయలుదేరండి ఇప్పుడే.
ఎనికి రావా, ఎనికి రావా, కొంచెం నరేష్ అన్న అంత నా కొంచెం ఎనికి రా అన్న, నా కొంచెం నా మనల్ని ఎనికి రా అన్న,
పిల్లలు
అందరూ వస్తారు నా.
హాస్టల్కి వెళ్ళే వాళ్ళు హాస్టల్కి అందరూ వెళ్ళండి.
రావాలా, ఎనికి రావాలన్నా నా ఎవరాడా అన్నా కొంచెం
స్కూల్కి వెళ్ళి బ్యాగ్స్ తీసుకొని మీ ఇళ్ళకి వెళ్ళండి.
కొంచెం నరేష్ అన్న,
నరేష్ అన్న నువ్వు కొద్దిగా వెనక్కి రా అన్న.
నా కొంచెం కొంచెం.
నా వెంకటేశ్వర.